ఇప్పుడు జాయిన్ అయినటువంటి పరిస్థితి. సో ఈ నలుగురు ఉన్నారు. సో నలుగురితో ఒకసారి మనం డిబేట్ స్టార్ట్ చేద్దాం. ముందుగా చంద్ర శ్రీనివాస్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
రాజుగారు చెప్పండి.
సార్, చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి మధ్య చెడింది. చంద్రబాబు నాయుడు ఫోన్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. సో ఇద్దరి మధ్య గ్యాప్ ఏర్పడింది. కూటమిలో నుంచి పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చేస్తున్నారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఏ హ్యాండిల్ ఓపెన్ చేసినా, కొన్ని పార్టీలకు సంబంధించి హ్యాండిల్స్ ఓపెన్ చేస్తే ఏ స్థాయిలో ఇలాంటి అంశాలన్నీ కూడా మనం చూసామనేది మీకు కూడా తెలుసు. మరి ఏంటి నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో చాలా కలివిడిగా ఉన్నారు ఆయన. అంతేకాకుండా అందరితో కూడా ఆయన కలిసిమెలిసి ఉన్నటువంటి పరిస్థితి, ఆ ఫోటోస్ చూసాం, వీడియోస్ చూసాం. తర్వాత ఆయన తల తలసేమియా బాధితుల కోసం ఆ కాన్సర్ట్ ఆ కాన్సర్ట్లోనే ఆయన యాభై లక్షలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు చంద్ర శ్రీనివాస్ గారు?
గుడ్ మార్నింగ్ అండి రాజుగారు, ప్యానల్ సభ్యులందరికీ కూడా మరలా ప్రైమ్ నైన్ వీక్షకులకి యాజమాన్యానికి గుడ్ మార్నింగ్. మీరు తీసుకున్న టాపిక్లో అంటే రెండు రోజులు లేట్ అయింది ఇది యాక్చువల్గా. ఈ టాపిక్ని ఎప్పుడెప్పుడా ఈ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆవేశం ఎక్కువ, కోపం ఎక్కువ, ఆయన ఉండబట్టి ఈరోజు అధికారంలో కూటమి ఉంది.
అవును.
ఆయన కనుక కోపం వస్తే ఈ కూటమి పడిపోయింది, అధికారంలో రావచ్చు, మళ్ళీ మేమే వస్తాం అని చెప్పేసి ఆ భ్రమలో, ఆ ట్రాన్స్లో, ఆ ఇల్యూజన్లో YCP నాయకులు ఉన్నారు. అది వాళ్ళ ఆశలు, మీరు అన్నట్టు వాళ్ళ ఆశలు అడే ఆశలే. ఆ కలయిక చూస్తే మొన్న జరిగిన విజయవాడలో జరిగిన ఆ మీటింగ్ చూస్తే నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఏదో ఒక కుటుంబ ఫంక్షన్లా జరిగింది. ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు సాక్షాత్తు భువనేశ్వర్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు రిసీవ్ చేసుకున్న తీరు, లోకేష్ గారు వాళ్ళ ముగ్గురు, తర్వాత బాలకృష్ణ గారు వాళ్ళంతా కలిసి కూర్చొని కొన్ని గంటల పాటు ఒక మధురానుభూతి ఉభయ తెలుగు రాష్ట్రాలు కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ అందించిన మాట వాస్తవం అండి. లేకపోతే తలసేమియా ఆ వ్యాధి అనేది ఆ జన్యుపరమైన వ్యాధి. చిన్నపిల్లలకి పాపం వాళ్ళు ఏం పాపం చేస్తుంటారు, తల్లి ద్వారా అది సంక్రమిస్తుంది. హిమోగ్లోబిన్లో ఉండే రక్త కణాలు ఉత్పత్తి కాకపోవటం, జీవితాంతం వాళ్ళ రక్తం ఎక్కిస్తూనే ఉండాలి ఆ పిల్లలకి. అంటే రాజుగారు అంటే సబ్జెక్ట్ కూడా తెలుసుకోవాలి కాబట్టి తలసేమియా అంటే చాలామంది తెలియదు కాబట్టి చెప్తున్నా. దాదాపు ప్రపంచవ్యాప్తంగా నాలుగున్నర కోట్ల మంది వ్యాధిగ్రస్తులు ఉంటే ఒక భారతదేశంలో మూడున్నర కోట్ల మంది వ్యాధి బారిన పడ్డారు. దానికి ఉభయ తెలుగు రాష్ట్రాలు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కొన్ని సంవత్సరాల దశాబ్దాల తరబడి వాళ్ళు చేస్తున్నారు. దాంట్లో ఫండ్ మొబిలైజ్ కార్యక్రమంలో ఈ ప్రోగ్రాం పెట్టారు. సరే, మీరు అన్నట్టుగా ఆయన వంతు ఎక్కడ కూడా ఉదార స్వభావం, మొదటి నుంచి కూడా దానం చేసే ఆ గుణం అనేది ఆయనకి మెగా ఫ్యామిలీకి ఉంది, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి.
అవును.
ఆయన యాభై లక్షల రూపాయలు ఇచ్చారు, ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికారు. ఇక్కడ ఏంటంటే ఒకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే సంక్షేమం మాటన అభివృద్ధిని మరిచారు అనే ఉద్దేశంతో నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి YCP ని పరిమితం చేశారు. పరిమితం చేసినప్పుడు క్షేత్రస్థాయిలో వెళ్ళి మాట్లాడుకోవాలి, ప్రజలకు ఎందుకు ప్రజలకు దూరం అయ్యామని, ప్రజల సంక్షేమ పథకాలు ఇంత ఇచ్చినా ఎందుకు మనలో ఓటేయలేదని ప్రజల దగ్గరికి వెళ్ళి అడగాలి, రియలైజేషన్ కావాలి. మళ్ళీ అవకాశం ఉంటే వయసు ఐదు పదుల వయసులో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యూచర్లో మళ్ళా ముఖ్యమంత్రి అవకాశం ఉంటే ప్రజలే ఇవ్వాలి, అది ప్రజల చేతిలో ఉంటుంది. కాబట్టి ప్రజలనే దోషులుగా ఇచ్చేస్తా, మాకు నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది, ఇంకా మిమ్మల్ని కొద్ది స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మీకు లేదని చెప్పేసి అంటున్నారు. సరే, అదే పవన్ కళ్యాణ్ YCP నాయకులు ఏమంటారు, ఏడు రోజుల నుంచి ఫోన్ ఎత్తట్లేదు అంటున్నారు కదా. మరి కేతిరెడ్డి గారు లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే అమర్నాథ్ గారు కావచ్చు, చాలామంది YCP నాయకులు వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళంతా ఏమంటున్నారు, మేము అనవసరంగా ప్యాకేజ్ స్టార్ మ్యారేజ్ స్టార్ అని వ్యక్తిగతంగా విమర్శించాము, అది తప్పే, మా నాయకుడు చెప్పినా మేము చెప్పినా అది తప్పు వల్ల ఈరోజు ఆ అనుభవం అనుభవిస్తున్నాం అని చెప్పి అంటున్నారు. ఇకపోతే అదొకటైతే, ఇదే కాకుండా ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఏ రోజు కూడా బ్యాలెన్స్ తప్పలా. YCP నాయకులు వ్యక్తిగతంగా మెగా ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ తల్లిని కావచ్చు, ఆయన్ని కావచ్చు, ఆయన ఫ్యామిలీని కావచ్చు, పిల్లల్ని కావచ్చు, అనేక రకాలుగా విమర్శించిన వాళ్ళంతా ఆయన్ని అసెంబ్లీ గేటు కూడా దాటనివని చెప్పి చెప్పిన వాళ్ళంతా వాళ్ళ ఇంటి గేటుకే దాటలేకపోతున్నారు. కొంతమంది అయితే రాష్ట్ర సరిహద్దు, దేశ సరిహద్దు దాటి వెళ్తున్నారు, సుప్రీంకోర్టులకు వెళ్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటున్నారు. ఓకే, ఏదైనా కానీ చెప్పి అతను జగన్ నిన్ను గద్దె దించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ Janasena కాదన్నాడు, చెప్పి చేశాడు. తొమ్మిది జిల్లాలకు సున్నాకే పరిమితం చేశాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతకాలం మేము అధికారంలో రాము అనేది YCP కి దృఢంగా నిశ్చయించుకుంది. కాబట్టి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు కలయిక, వాళ్ళ కలయిక పది కాలాల పాటు ఉండకూడదు అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ఆయనేమో పది సంవత్సరాలు, మళ్ళీ పదిహేను సంవత్సరాల పాటు ఈ కూటమి ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉంటారని పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇకపోతే ఆయన ఎక్కడ ఎమ్మెల్యే కాని వ్యక్తి దేశ రాజకీయాల్లో అటు మహారాష్ట్ర వెళ్ళినా సక్సెస్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళినా ఆయన్ని మన తమిళనాడు వెళ్ళినా హిందూ సనాతన సాంప్రదాయం ఆయన ఎత్తుకున్న వ్యూహం రాజుగారు ఎవరికీ అంతుపడతల. ఆయన వ్యూహాలకి చాలా పదును పెడుతున్నాడు. ఆయన స్థాయి మోదీ గారి పక్కనున్నాడు.
అవును
ఇప్పుడు వీళ్ళంతా అతన్ని ఎంత విమర్శించినారు.
అవును
ఇప్పుడు ఈరోజు మెగా ఫ్యామిలీ ఆయన ఏదో వారసత్వంగా ఒక ఒక మనవడు కావాలని కోరుకోవటం చిరంజీవి గారు తప్ప, దానికి ఒక శ్యామల అనే ఒక యాంకరు, ఒక ఒక ఆర్టిస్టు, ఆమె అధికార ప్రతినిధి అంట, ఆమె విమర్శించే తీరు చూస్తే ఆమె విమర్శించే తీరు చూస్తే ఆ స్థాయి చిరంజీవి గారిని విమర్శించే స్థాయి ఉన్నదా?
అధికార ప్రతినిధి.
ఆయనకి ఐదుగురు, ఇద్దరు చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఒక కొడుకున్నాడు, ఐదుగురు మనవరాళ్ళు ఉన్నారు. ఒక మనవడు నాకు ఉంటే బాగుంటుందని ఆయన వ్యక్తిగత స్వేచ్ఛ కూడా ఆ మాటకు కూడా ఏదో వీళ్ళు చేసి వారసత్వంగా మహిళ ఉండాలని చెప్పి ఆమె మాట్లాడుతుందంటే, మరి వారసత్వంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న వదిలిన బాణం షర్మిల గారిని ఎందుకు తీసుకోలేకపో
వ్యక్తిగత పరమైనటువంటి అంశాలేంటి, పొలిటికల్గా ఉండాలి. ఏదైనా సరే ఆరోపణలు చేసినప్పుడు, విమర్శలు చేసేటువంటి సందర్భంలో
అవును, అంటే
అంశాలు ఉండాలి. సో వ్యక్తిగత అంశం ఒకటి వస్తే దాన్ని ఎందుకు అంత పెద్ద స్థాయిలో చూపిస్తున్నారు?
ఇక్కడ
ఈరోజు సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చట్లేదు అని చెప్పేసి YCP చెబుతోంది.
అవునండి.
వాటికి సంబంధించినటువంటి పోస్టుల కంటే పవన్ కళ్యాణ్ గారి గురించి తిరుపతిలో కిరణ్ రాయల్ ఏం జరిగిందనే పోస్టులు ఎక్కువ కనిపిస్తాయి. మీరు చెప్పినట్టు చిరంజీవి గారు మాట్లాడినటువంటి మాటలు ఎక్కువ కనిపిస్తాయి. చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ మధ్య గ్యాప్ వచ్చింది అనేటువంటి పోస్టులు ఎక్కువ కనిపిస్తాయి. ఏంటి అసలు ఏంటి అసలు వీళ్ళ వ్యూహం ఏంటి సార్? మీరు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఊహకు అందట్లేదు, మరి వీళ్ళ వ్యూహం ఏమన్నా అందుతుందా ఊహకి మీకు?
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఎట్టయినా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు మధ్య విభేదాలు సృష్టించి ఈ కూటమి ఏడు మాసాలు, ఇప్పుడు వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా నాలుగు సంవత్సరాలు ఐదు నెలలు రాజుగారు వెయిట్ చేయాల్సిందేగా. ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందా?
అది అవును,
లేదు కదా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కడో రా కిరణ్ రాయల్ గారి ఇన్సిడెంట్ ఎక్కడో ఇది జరిగితే సరే, ఆ అట్లాంటి ఇన్సిడెంట్స్ ఎన్ని జరిగినాయి సార్? గోరంట్ల మాధవ్ కాడి నుంచి ఢిల్లీ పార్లమెంట్ వేదిక కాడి నుంచి విశాఖపట్నంలో అవంతి శ్రీనివాస్ కావచ్చు, లేకపోతే ఆదిమూలం నుంచి ఆదిమూలం అక్కడి నుంచి ఇక్కడ TDP లోకి వచ్చాడు అనుకోండి. ఇట్లాంటివి చూస్తుంటే ఎన్ని సంఘటనలు ఒక ఎమ్మెల్సీ ఒక దళితులు డోర్ డెలివరీ చేస్తే అడిగిన వాళ్ళు లేరు. ఒక పద్నాలుగు సంవత్సరాల కుర్రాన్ని తన అక్కని వేధించొద్దని చెప్పి YCP నాయకులు గడ్డిలో పెట్టి దహనం చేస్తే అడిగేవాళ్ళు లేరు. ఇవన్నీ మర్చిపోయి వీళ్ళేదో వీళ్ళే శాంతి ఈ ఆంధ్రప్రదేశ్లో కావాలని కోరుకుంటున్నట్టుగా ఈరోజు ఏదో అయిపోయిందన్నట్టుగా వ్యవహరించే తీరు ఎలా ఉందంటే, మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? పోలవరం పూర్తి చేశారా? మూడు రాజధానులు ఎక్కడైనా పూర్తిగా ఒక మూడు రాజులు అన్నారు, ఏది కూడా పూర్తి కాలేదు. లేకపోతే జాబ్ క్యాలెండర్ లేదు, రోడ్లు అస్తవ్యస్తం అయిపోయినాయి, వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయిందనే కదా వలసలు వెళ్ళిపోయారు. ఉత్తరాంధ్ర కాడి నుంచి చూసుకుంటే, రాయలసీమ చూసుకుంటే ఎందుకు ఆంధ్రప్రదేశ్ ఈ పరిస్థితి వచ్చింది? కాబట్టి ఈ సిచ్యువేషన్స్ కారణం ఎవరు అనేది ఆత్మపరిశీలన చేసుకోవాలి. సరే, ఏదైనా కానీ ఇక్కడ వ్యక్తిగత విమర్శల్ని విమర్శిస్తే పవన్ కళ్యాణ్ గారు ఏమైందో ఇప్పుడు YCP నాయకులు చూశారు, ప్రపంచం అంతా చూసింది. ఆయన స్థాయి ఎక్కడుందో దేశ రాజకీయాలు అనేది అందరికీ తెలిసిన అంశమే. ఇక్కడ వ్యక్తిగత దోషం అనేది పక్కన పెట్టి చిరంజీవి గారు ఏం మాట్లాడారా, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారని పక్కన పెడితే తలసేమియా వ్యాధి ఏంటి, దీనికి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళాడు ఎందుకు వెళ్ళాడు హ్యాపీగా వాళ్ళ మధ్య ఎట్లా ఉంది, ఒక అన్యోన్యంగా హ్యాపీగా దశాబ్దం పాటు మేము రాజకీయం చేయాలనుకున్నప్పుడు ఏదో సరే సిక్స్ ఆరు గ్యారెంటీల్లో ఇప్పుడు మహిళలకి ఉచితంగా మా బస్సు ఇంకా కల్పించలేదు, ఇంకొక లేదు రైతులకి చేయలేదంటే అది ఎప్పుడు చేయాలని అడగాలి. అడగటం తప్పులేదు, అడిగి చేపించుకోవాలి. ఎందుకంటే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినప్పుడు, ఇరవై ఒక ఎంపీలు ఇచ్చినప్పుడు అడిగే హక్కు అందరికీ ఉంటుంది, అది ప్రజాస్వామ్య హక్కు. మీరు అడగ అడిగిన వాళ్ళందరినీ లోపలేశారు కదా గత ఐదు సంవత్సరాల్లో. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలా చక్కగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రెండు కళ్ళుగా అభివృద్ధి సంక్షేమం పరమావధిగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తున్నారు. లోకేష్ గారు తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎటువంటి ఇది రాబోయే ఐదు సంవత్సరాల వరకు వీళ్ళ వీళ్ళ మధ్య ఎటువంటి విభేదాలు వచ్చే అవకాశాలు ఏ కోశాన కూడా కనపట్లా.
అధికార వ్యామోహం నాకు ముఖ్యమంత్రి కావాలని పవన్ కళ్యాణ్ గారు ఏం కోరుకోవట్లా, చంద్రబాబు నాయుడు అనుభవం కావాలి రాష్ట్రానికి అనుకుంటున్నాడు.
Okay okay
కాబట్టి వాళ్ళు వెయిట్ చేయాల్సిందే.
okay yeah
కాబట్టి ఏదో చిన్న పని చిరంజీవి గారు ఏదన్నా అన్నాడని చెప్పి పవన్ ఏదో అన్నాడని వీళ్ళ మధ్య విభేదాలు వచ్చినాయి. ఏడు రోజుల నుంచి ఫోన్ మాట్లాడుకోవడం, వాళ్ళ ఇంట్లో వెళ్ళి వాళ్ళ చెవుల దగ్గర ఏం జరుగుతుంది వీళ్ళు చూసారా సార్ విమర్శించే వాళ్ళు? ఆ విమర్శను మారి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఏం చేయాలి అనేది ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే మెడలు వంచుతాం ఎవరు ప్రధానమంత్రి అయినని చెప్పి అన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు సార్? ఏం మెడలు ఉంచారు? ఐదు సంవత్సరాలు ఎందుకు స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారు? ఎందుకు పోలవరం పూర్తి చేసుకోలేకపోయారు? ఎందుకు తీర ప్రాంతం అంతా ఉండి గుజరాత్ తర్వాత పరిశ్రమలు తీసుకురాలేకపోయారు? ఎందుకు ఉపాధి అవకాశాలు కల్పించలేకపోయారు? ఇవన్నీ కూడా ఈ చెప్పాల్సింది పోయి ప్రతిదానికి వ్యక్తిగత అన్నం పోతే అది ప్రజలకు అవసరం లేదు సార్. ప్రజలకు కావాల్సింది సంక్షేమం, అభివృద్ధి, సమపాలలో అందాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవాలి, అప్పుడే రాష్ట్రం బాగుపడుతుందండి.
okay okay Chandra Srinivas గారు, Okay yeah okay okay Keerthan గారు గుడ్ మార్నింగ్ అండి. ఏంటి చూసి